Hi friends, welcome to Delta News. మండల కేంద్రం కొల్లిపరలోని అవుతు రామిరెడ్డి జూనియర్ కళాశాలలో శ్రీ కళా నిలయం ఆధ్వర్యంలో సంక్రాంతి సాంస్కృతిక సంబరాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా రెండవ రోజు భీమవరపు తాతిరెడ్డి మరియు గుదిబండి తిరుమల రెడ్డి స్మారక కళా ప్రాంగణం నందు ఉదయం మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జొన్నల వెంకట సుబ్బారెడ్డి సహకారం అందించారు. సాయంత్రం జరిగిన కార్యక్రమాలకు అవుతు రామిరెడ్డి జూనియర్ కళాశాల ప్రెసిడెంట్ గుదిబండి చిన్నవెంకటరెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. శ్రీ లక్ష్మీ కూచిపూడి నృత్య కళా కేంద్రం తెనాలి వారు ప్రదర్శించిన జానపద నృత్య ప్రదర్శన వీక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. అలాగే నూతక్కికి చెందిన శ్రీ సీతారామాంజనేయ కోలాటం, శ్రీమతి అనూష బృందాలు ప్రదర్శించిన కోలాట ప్రదర్శనలు వీక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. ఈ కార్యక్రమాల నిర్వహణకు గుదిబండి చిన్నవెంకటరెడ్డి, గుదిబండి సోమశేఖర్ రెడ్డి, అవుతు కృష్ణారెడ్డి సహకారం అందించారు. అనంతరం గుదిబండి చిన్న వెంకటరెడ్డి అధ్యక్షతన సభా కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమవరపు పద్మావతి సంజీవరెడ్డి హాజరయ్యారు.
వామదేవాదివందితమహాగణపతిం మన.